Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మానవ సంబంధాలు ఎంత దారుణంగా అదుపు తప్పుతున్నాయో, దాని పర్యవసనాలు ఎలా ఉంటాయో వాటన్నిటికీ అద్దం పట్టే దారుణమైన సంఘటన ఇది. ఎస్, అదుపు తప్పుతున్న మానవ సంబంధాలకు అద్దం పట్టింది ఈ సంఘటన. ఈ సంఘటన యూపీలోని అలీగఢ్లో జరిగింది. ఆ ఇంట్లో 10 రోజుల్లో పెళ్లి. ఆ ఇంటికి చెందిన అమ్మాయి పెళ్లి. పెళ్లి పనులు హడావిడిగా జోరుగా సాగుతున్నాయి. కార్డులు ప్రింట్ చేశారు, బంధుమిత్రులకు పంచేశారు. ఆ ఇంటి ఇల్లాలు అంటే ఆ కూతురికి తల్లి, ఆమె కూడా బాగా టెన్షన్ పడుతుంది. సహజంగా పెళ్ళంటే పెళ్ళింట్లో టెన్షన్ ఉంటుంది. అన్ని సమయానికి సమకూరుతాయో లేదో, వచ్చే వాళ్లకు అన్ని సపర్యలు సహజంగానే బాగా జరుగుతాయో లేదో, అల్లుడి తరపు వాళ్ళు ఏం డిమాండ్ చేస్తారో ఏంటో, ఇవన్నీ ప్రతి పెళ్ళింట్లో జరుగుతూనే ఉంటాయి. తల్లిదండ్రులు టెన్షన్ పడుతూనే ఉంటారు. ఆ తల్లి కూడా టెన్షన్ పడింది. టెన్షన్ పడిందంటే ఆమె పెళ్ళి ఎలా జరుగుతుందని కాదు, ఆమె టెన్షన్ పడుతున్నది ప్రియుడితో పారిపోయేందుకు. ఆ ప్రియుడు ఎవరో కాదు, ఆమెకు కాబోయే అల్లుడు. ఎస్, ఈ సంఘటన యూపీలోని అలీగఢ్లో జరిగింది. jitendar kumar అనితల కూతురు గారాల పట్టి పెళ్లి డిసైడ్ అయింది. పక్క ఊర్లోని rahul అనే వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేసేందుకు అన్ని నిశ్చయమైపోయాయి. పెళ్లి కార్డులు ప్రింట్ అయిపోయాయి. బంధుమిత్రులకు కార్డులు కూడా పంచేశారు. ఇంటికి పెళ్లి సామానంతా వచ్చింది. అంతా హడావిడిగా జరుగుతోంది. ఈ టైంలో అనిత కాబోయే అల్లుడితో ప్రేమలో పడింది. ఎలాగైనా rahul ను దక్కించుకోవాలని ఆమె అనేక ప్లాన్ వేసింది. rahul కూడా అందుకు సయ్యన్నాడు. ఇద్దరు ప్రేమాయణం కొనసాగించారు. 10 రోజుల్లో పెళ్లి, కూతురు పెళ్లి. కానీ rahul అనిత సడన్ గా మాయమైపోయారు. అంటే వాళ్ళిద్దరూ లేచిపోయారు. అదెలా? ఒక లెటర్ రాసి మరీ వెళ్ళిపోయారు ఆమె భర్తకు. 20 ఏళ్లుగా నువ్వు ఆమెను బాగా చూసుకోలేదు, ఇక ఆమెను మర్చిపో అంటూ rahul ఒక లెటర్ రాసి ఆ ఇల్లాల్ని తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ ఊర్లో గగ్గోలు పుట్టింది. రెండు కుటుంబాలే కాదు, ఊరంతా టెన్షన్ టెన్షన్ గురైంది. ఈ మహాతల్లి ఇలా ఎందుకు చేసిందోనని. సొంత కూతురు పెళ్లి, ఆ పెళ్లిలో అన్ని దగ్గరుండి అన్ని చేయాల్సింది పోయి కాబోయే అల్లుడితోనే లేచిపోయింది. ఇప్పుడు ఈ సంఘటన కలకలం రేపుతోంది. లేచిపోతే లేచిపోయింది, కానీ రేపు ఆ కూతురు భవిష్యత్ ఏంటి?
లేచిపోయిన తల్లి కూతురు అంటూ ఆమెను సమాజం గెలిచేదా? ఆమెకు మళ్ళీ పెళ్ళవుతుందా? ఈ మహాతల్లి సొంత కూతురు, కన్న కూతురు గురించి ఏమాత్రం ఆలోచించకుండా ప్రియుడి మోజులో పడి, అది కూడా కాబోయే అల్లుడి మోజులో పడి ఎంచక్కా పారిపోయింది. ఈమెను మహాతల్లి అనకుండా ఇంకేమంటాం?